ఫ్రెండ్స్, నేను ఇప్పుడు Tennessee స్టేట్లో ఉన్నాను. vacation గురించి వచ్చాను. మీకు ఈ ఇక్కడ సంగతుల గురించి, ఇక్కడ స్ట్రీట్ గురించి నేనంతా మీకు వివరిస్తాను. చూడండి ఎంత బాగున్నవో షాపులు. ఈ Tennessee స్టేట్ చాలా మౌంటైన్స్ తో కూడుకున్న కూడుకునేది. మౌంటైన్స్ తో చాలా స్మోకీగా ఉంటుంది. బాస్కిన్ స్క్వేర్, ఇది షాప్స్ అండ్ రెస్టారెంట్ ప్లేస్. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉన్నది వాతావరణం. యునైటెడ్ స్టేట్ లో ఇదొక స్టేట్ Tennessee. Tennessee లో అంతా మౌంటైన్స్ ఉంటాయి. మౌంటైన్స్ మీదనే చాలా చక్కగా ఇల్లు, వుడెన్ తోటి ఇల్లు చాలా చక్కగా నిర్మించారు. చూడదగ్గది. మనం ఇప్పుడు Tennessee స్ట్రీట్ లో నడుచుకుంటా షాపులు తిలకిస్తున్నాం.
Do again.
Welcome to the mountain mall అనే ఒక ప్లేస్ ఇది. చాలా షాపులు చక్కగా చూడ చక్కగా చాలా చాలా బాగున్నాయి. ఫ్యాషన్స్, Tennessee అనే ప్లేస్ ఇది వెకేషనల్ టూర్ మాదిరి చాలా అమెరికన్స్ టూరిస్ట్ చాలా మంది వస్తారు ఇక్కడికి. త్రీ డేస్, టూ డేస్ అనేది వాళ్ళు బుక్ చేసుకొని వస్తారు. ఫ్యామిలీస్ తోటి, పిల్లలతోటి చాలా వాళ్ళు ఎంజాయ్గా తిలకిస్తారు. మౌంటైన్ మాల్లో మనం ఇప్పుడు ప్రవేశిస్తున్నాం.
You wanna do that for the, uh...
మామా బియర్ ఆన్ డ్యూటీ. ఈ చూడు ఎంత చక్కగా ఉన్నాయి ఇవి టెడ్డీ బేర్స్. ప్రతి ఒక్క సీనరీ ఎంతో చూడ చక్కగా మంచిగా ఉన్నాయి. Jewellery shop, jewellery, lavish jewellery. ఈ పూలు చూడు ఎంత అందంగా ఉన్నాయి. ఇక్కడ పూలు కూడా ఫ్లవర్స్ కూడా చాలా ఎంతో వెరైటీగా చాలా గ్రీనరీగా పెరుగుతవి అవి. ఎందుకంటే ప్లేసు చల్లదనము ఎక్కువ ఉంటది ఇక్కడ, కోల్డ్ ఎక్కువ ఉంటది కాబట్టి అది చెట్లు కూడా ఫ్లవర్స్ కూడా న్యాచురల్ గా మంచిగా కనపడతాయి మన కండ్లకు. రకరకాల ఫ్లవర్స్. పెట్ షాప్, ఇది పెట్ షాప్. డాగ్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ మోటార్ సైకిల్ కూడా రేర్ గా ఉంటాయి, ఎక్కువ వెహికల్సే ఉంటాయి కానీ మోటార్ సైకిల్ చాలా రేర్ గా ఉంటాయి. అవి అవి కూడా మోటార్ సైకిల్ కూడా అవి కూడా వెరైటీగా ఉంటాయి అవి. ఈ వెహికల్ చూడండి ఎంత అందంగా ఉన్నదో, ఇది చూడు ఎంత వెరైటీగా ఉన్నది చూడు ఈ వెహికల్.
Michael sports wear, coffee shake coffee shake. ఇక్కడ కాఫీ అవైలబుల్ అవుతుంది. ఇది ఓల్డ్ టైమ్ ఫోర్టీ అంటే ఫొటోస్, ఇంత ఓల్డ్ ఫొటోస్ ఇక్కడ ప్రింట్ అయి ఉన్నాయి.
Mountain Man entrance.
అక్కడ చక్కగా క్లాక్ టవర్ కనబడుతున్నది చూడండి. కొండలే, ఎక్కడ చూడు కొండలే కనిపిస్తాయి మనకి ఇక్కడ. మౌంటైన్ ప్లేస్ అన్నమాట ఇది. ఎక్కువ మౌంటైన్స్ మీదనే హౌసెస్, మౌంటైన్స్ మీదనే ఈ అన్ని నిర్మించుకొని చాలా ఎట్లా మౌంటైన్స్ లో ఇండ్లు కూడా ఎట్లా నిర్మిస్తారో, చాలా హౌసెస్ చాలా గ్రేట్ అనిపిస్తుంది చాలా. ఇది సబ్వే. ఇది అమెరికన్స్ అంతా ఎలా టూరిస్ట్ టూరిస్ట్ గా వస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫ్లో అవుతున్నది చూడండి.
You got six seconds.
ఇది పెన్గునియా అనే ఒక ఎక్వేరియం ఎక్వేరియం వచ్చాం మనం Tennessee లోని పెన్గునియంలో పెన్గునియా ఎక్వేరియం, the smokies.
ఇక్కడ ఈవెంట్స్ కూడా, సమ్మర్ ఈవెంట్స్ కూడా జరుగుతాయి. Free summer vacation events. Fish చూడు ఎంత బాగుందో ఇక్కడ. ఫిష్ సీనరీ ఎంత చాలా బాగుంది. Fish years of twenty five years of memories అట ఇది.